Welcome to YA Bhakti channel. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని ఒంటిమిట్ట గ్రామంలో ఒకే శిలపై కొలువయ్యున్న సీతారామ లక్ష్మణుల ఆలయం గురించి తెలుసుకుందాం. సుమారు 160 అడుగుల ఒక మిట్ట పైన ఈ ఆలయం ఉండడం వలన ఈ గ్రామానికి ఒంటిమిట్ట అనే పేరు వచ్చింది. ఈ ఆలయంలో సీతారామ లక్ష్మణులను ఒకే రాతిపైన దర్శించుకోవచ్చు. జాంబవంతుడు ఈ విగ్రహాలని ప్రతిష్ఠించాడంట. 11వ శతాబ్దంలో చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో రామతీర్థం, లక్ష్మణ తీర్థం కూడా ఉన్నాయంట. 1640వ సంవత్సరంలో కడపను పరిపాలించిన ఇమాంబేగ్ ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చి శ్రీరాముడి విశిష్టతను తెలుసుకుని ఈ ఆలయంలోని బావిని నిర్మించారు. ఆ బావికి ఇమాంబేగ్ అని పేరు పెట్టారంట. ఈ ఆలయ ప్రాంగణంలో కళ్యాణ మండపం, 32 శిలాల స్తంభాలతో రంగమండపం, శ్రీరామలింగేశ్వర స్వామి వారి సన్నిధి కూడా ఉంటుంది. 16వ శతాబ్దంలో ఈ రామాలయాన్ని దర్శించుకోవడానికి వచ్చిన ఫ్రెంచ్ యాత్రికుడు భారతదేశంలోని పెద్ద గోపురాలలో ఈ రామాలయ గోపురం ఒకటి అని కూడా కీర్తించాడంట. ఆంధ్ర మహాభాగవతాన్ని రచించిన పోతనామాత్యుడు ఈ గ్రంథాన్ని ఇక్కడే స్వామివారికి అంకితమిచ్చారంట. ఈ ఆలయంలోని మండపం ద్వారం దగ్గర బమ్మెర పోతన్న గారి విగ్రహం కూడా ఉంటుంది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం 9 రోజుల పాటు శ్రీరామనవమి ఎంతో ఘనంగా చేస్తారు. సీతారాముల కళ్యాణం చతుర్థి నాడు జరుగుతుంది. పౌర్ణమి నాడు రథోత్సవం కూడా ఎంతో ఘనంగా జరుపుతారు. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ప్రతి రామాలయంలోనూ ఆంజనేయ స్వామి శ్రీరాముడి పాదాల వద్ద ఉంటాడు. కానీ ఈ ఆలయంలో రాజగోపురం ముందు పూజలు అందుకుంటూ ఉంటారు. ఈ ఆలయాన్ని అన్నమయ్య దర్శించుకుని అన్నమయ్య సంకీర్తనలు కూడా రచించారంట. దీనిని ఏకశిలాది నగరం అని కూడా అంటారు. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ ఆలయం కడప నుండి 27 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 40 నిమిషాల సమయం పడుతుంది. విజయవాడ నుండి 410 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 7 గంటల సమయం పడుతుంది. గుంటూరు నుండి 373 కిలోమీటర్ల దూరం ఉంటుంది. 6 గంటల 30 నిమిషాల సమయం పడుతుంది. పులివెందుల నుండి 99 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 2 గంటల సమయం పడుతుంది. కర్నూలు నుండి 229 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 3 గంటల 30 నిమిషాల సమయం పడుతుంది. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ ఆలయాన్ని దర్శించుకోవడం వలన కోటి పుణ్యాల ఫలితం దక్కుతుంది. ఈ ఆలయ పూర్తి చరిత్ర మా వైఏ భక్తి ఛానల్లో వీడియోలో అప్లోడ్ చేశాము, తప్పకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా వైఏ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.